హాయ్ హలో అందరికీ, welcome back to our channel. అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? అయితే ఈరోజు మనం మిక్స్డ్ వెజిటేబుల్ కర్రీ ఎలా తయారు చేసుకుందామో చూసేద్దామా? అయితే వీటికి ఏం కావాలో నేను చెప్తాను చూడండి. ముందుగా బీన్స్, ఆలు, ఇంకా క్యారెట్ ఇవన్నింటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని ఇట్లా ఒక బౌల్ తీసుకొని అందులో వేసేసుకొని అవి మునిగేంత వరకు ఇట్లా వాటర్ అయితే వేసుకోవాలన్నమాట. నేను చూపిస్తున్నాను కదా, అలా వాటర్ అయితే వేసేసుకోవాలి. వాటర్ వేసేసుకొని మంచిగా సాల్ట్ అయితే వేసుకోవాలి. సాల్ట్ వేసుకున్నట్టయితే మంచిగా అందులో బాయిల్ అవుతుంది కదా, ఉడికినప్పుడు మనకి సాల్ట్ అనేది ముక్కలకు అనేది కొంచెం అన్నా పడుతుంది అన్నమాట. సో అందుకని సాల్ట్ వేసుకోవాలి. కొంచెం పసుపు వేసేసుకొని మొత్తం ఇట్లా ముక్కల్ని మిక్స్ మిక్స్ చేసుకోవాలన్నమాట. వాటర్లో మొత్తం మిక్స్ చేసేసుకొని స్టవ్ ఆన్ చేసి మంచిగా ఉడికించుకోవాలి. క్యాప్ పెట్టేసి మంచిగా ఉడికిస్తే అవి ఒక ఫిఫ్టీ టు సిక్స్టీ పర్సెంట్ వరకు మనకి ఉడకాలన్నమాట. ఉడికినట్టయితే ఇంకా మనం వాటర్ అన్ని తీసేసి పక్కన పెట్టేసుకోవాలి వాటిని. తర్వాత మంచిగా వేరే ఇంకొక ప్యాన్ తీసుకొని ఒక three to two to three tablespoons వరకు ఆయిల్ అయితే వేసేసుకుందాం. వేసేసుకొని పోపు దినుసులు వేసేసుకోవాలి. ఫస్ట్ మనం ఏ కర్రీ వండినా కూడా మనం పోపు దినుసులు అనేది ఫస్ట్ మెయిన్గా వేస్తాం కదా. సో ఆవాలు ఇంకా జీలకర్ర వేసేసుకోవాలి. వేసేసుకొని నెక్స్ట్ మనం నేను పచ్చిమిర్చి వేస్తున్నాను. మీకు ఇంకా ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోండి పచ్చిమిర్చి. సో నేను ఇక్కడ కారం వేస్తాను కాబట్టి పచ్చిమిర్చి కొంచెం తక్కువ వేసాను. తర్వాత ఆనియన్స్ చిన్న చిన్న ముక్కలుగా సన్నగా కట్ చేసేసుకొని వేసేసుకోవాలన్నమాట. పచ్చిమిర్చి ఇంకా ఆనియన్ వేసేసుకోవాలి. ఒకటి ఆనియన్ ఒకటైతే సరిపోతుంది. ఇక్కడ నేను ఒక త్రీ పచ్చిమిర్చి తీసుకున్నాను అంతే. తర్వాత కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు వేసేసుకొని మొత్తం ఆనియన్ అనేది మంచిగా ఫ్రై అవ్వాలి. పచ్చిమిర్చి ఇంకా ఆనియన్ అనేది మంచిగా ఫ్రై అయ్యేదాకా ఫ్రై చేస్తూనే ఉండాలి. కొంచెం సాల్ట్ వేసినట్టయితే కొంచెం ఫాస్ట్గా ఫ్రై అయిపోతుంది. సో ఇట్లా మంచిగా మనకి గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి ఆనియన్ వచ్చేసింది కదా. సో మనం ఇక్కడ మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకొని మంచిగా మిక్స్ చేసేసుకోవాలి. సో ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ లేదు నా దగ్గర, సో నేను స్కిప్ చేసిన. సో మీరు వేసేసుకోండి అల్లం వెల్లుల్లి పేస్ట్. వేసేసుకొని మిక్స్ చేసేసుకోండి. మిక్స్ చేసుకొని తర్వాత పసుపు అనేది వేసుకోవాలి. పసుపు కొంచెం వేసేసుకొని మొత్తం మళ్ళీ ఒకసారి మిక్స్ చేసేసుకోవాలి. మనం ఇందాక బాయిల్ చేసి పెట్టుకున్నాం కదా వెజిటేబుల్స్ అన్నీ, వెజిటేబుల్స్ అన్నీ పక్కన పెట్టేసాం కదా, అవన్నీ తీసుకొని మంచిగా ఈ పోపులోకి వేసేయాలన్నమాట. వేసేసి మొత్తం మిక్స్ చేసేసుకోవాలి. పోపు మొత్తం కలిసేలాగా మొత్తం మిక్స్ చేసేసుకోవాలి. చూస్తున్నారు కదా, ప్రతి ఒక్క ముక్కకి మొత్తం ఇట్లా మంచిగా మిక్స్ చేసేసుకోవాలన్నమాట. మిక్స్ చేసేసుకొని కొంచెం సేపు క్యాప్ పెట్టుకోవాలి. సో మనకు ఇంకొంచెం మగ్గుతుంది అన్నమాట. చూస్తున్నారు కదా, ఇట్లా మంచిగా ఇట్లా సూపర్గా అనిపిస్తున్నాయి మనకి. ఆరెంజ్ వైట్ గ్రీన్ లాగా మన జెండా కలర్ కనిపిస్తున్నాయి కదా. సో ఒక టమాటో కూడా వేసుకుందాం, టేస్ట్ అనేది బాగుంటుంది. ఒక టమాటో అనేది చిన్నగా సన్నగా కట్ చేసేసుకొని టమాటో ముక్కలు అనేది ఇందులోకి వేసుకోవాలన్నమాట. ఇట్లా వేసేసుకొని మళ్ళీ టమాటో ముక్కలు కూడా కలిసేలాగా ఒక్కసారి మొత్తం మిక్స్ చేసేసుకోవాలి, కలపాలి మొత్తం. మొత్తం కలుపుకొని ఇగో ఇట్లా చూపిస్తున్నా కదా, మంచిగా మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ అట్లా, ఒక టూ టు త్రీ మినిట్స్ అట్లా వదిలేసినట్టయితే మంచిగా మనకి కుక్ అయిపోతాయి. ఆల్రెడీ మనం ఉడికించినాం కదా, ఫిఫ్టీ పర్సెంట్ ఉడికించినాం, ఇంకా మొత్తం హండ్రెడ్ పర్సెంట్ మంచిగా ఉడికించుకోవాలి. అందులో మగ్గాలన్నమాట, వాటర్ ఏమీ వేయకూడదు. సో తర్వాత మంచిగా మూత తీసేసి మనం ఇక్కడ కారం వేస్తున్నాం. కారం ఒక నేను త్రీ టేబుల్ స్పూన్స్ వేసిన. సో అయినా కూడా తక్కువనే అయింది, ఎందుకంటే మనం ఇక్కడ టమోటా వేస్తున్నాం, ఆలు ఇవన్నీ చాలా చప్ప ఉంటాయి కదా. సో అందుకని చెప్పి కొంచెం ఎక్కువనే వేసుకోండి కారం, సో టేస్ట్ ఉండడానికి. సో కారం ఇక్కడ నాకు తక్కువ అయింది కొద్దిగా, మీరు ఇంకొక స్పూన్ వేసుకున్నా ఏం కాదు. ఎక్కువ కారం ఉంటే కొంచెం తక్కువ వేసుకోండి, టేబుల్ స్పూన్స్ ఎక్కువ వేసుకోండి, కొంచెం చూసుకుంటూ వేసుకోండి. తర్వాత ఇక్కడ మొత్తం కింద అడుగంటుతుంది కదా, మనం కారం వేసినాం కాబట్టి కొన్ని వాటర్ అనేది సైడ్లకి యాడ్ చేసిన అనమాట. యాడ్ చేసి ఒక్కసారి మంచిగా మిక్స్ చేసేసుకోవాలి. కారం కూడా మొత్తం కలవాలి కదా, వాటర్ ఇంకా కారం. సో మంచిగా ఇట్లా మొత్తం మిక్స్ చేసేసుకోవాలి. మిక్స్ చేసేసుకుంటే కొంచెం వాటర్ అనేది వాటర్ ఉంటుంది కాబట్టి మనం క్యాప్ పెట్టినా కానీ మొత్తం ఉడుకుతుంది అన్నమాట మనకు. అందులోనే మంచిగా ఇంకొంచెం ఇంకొక ఫిఫ్టీ పర్సెంట్ వరకు ఫార్టీ పర్సెంట్ వరకు ఉడుకుతుంది. సో ఇట్లా మంచిగా క్యాప్ పెట్టేసి వదిలేయాలి. సో చూసిరు కదా, మంచిగా ఇట్లా అయ్యింది మనకు దాదాపుగా కర్రీ అయినట్టే. మంచిగా ముక్కలు అనేది అన్ని ముక్కలు చూసుకోవాలి. ఆలు ఆలు అయితే ఫాస్ట్గానే ఉడికిపోతుంది. సో బీన్స్ ఇంకా క్యారెట్ ముక్కలు ఉడికినాయా లేదా అని ఒకటి తీసుకున్నట్లు చూసుకోవాలన్నమాట. సో సాల్ట్ తక్కువ అయితే సాల్ట్ కూడా చూసేసుకొని మళ్ళీ మీది నుంచి యాడ్ చేసేసుకోవాలి. సో ఇక మన కర్రీ అనేది రెడీ అయిపోయినట్టే. చూస్తున్నారు కదా, ఇట్లా మనం మిక్స్డ్ కర్రీ చేసుకున్నట్టే చాలా టేస్టీగా ఉంటుంది కర్రీ. అండ్ మనం ఎప్పుడు చేసుకున్నా కానీ ఈ రకంగా చేసుకోండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మంచిగా లాస్ట్లో ఇట్లా కొత్తిమీరతోటి గార్నిష్ చేసుకున్నట్టయితే మనకు మిక్స్డ్ వెజిటేబుల్ కర్రీ అనేది రెడీ అయిపోతుంది. Thank you for watching this video and subscribe చేసుకోండి. నచ్చితే ఒక లైక్ చేయండి.